Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈ వాళ్ళ వీడియోలో మనం M J P A P B C fifth class and intermediate admissions అయితే వచ్చాయన్నమాట. సో అంటే మహాత్మా జ్యోతిబా పూలే ఆంధ్రప్రదేశ్ బ్యాక్వర్డ్ క్లాసెస్ సంబంధించి అనమాట. సో ఇది మనకి ఏంటంటే ఫోర్త్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వెళ్ళే వాళ్ళకి, అదేవిధంగా టెన్త్ కంప్లీట్ చేసుకుని ఇంటర్కి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఈ నోటిఫికేషన్స్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో దీనికి ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామినేషన్ కనుక క్వాలిఫై అయితే మీరు ఏవైతే సెలెక్ట్ చేసుకున్నారో దానికి సంబంధించి ఆ హాస్టల్లో సీట్ రావడమే జరుగుతుంది అనమాట. ఇప్పుడు దీనికి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం అనమాట. సో ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికంటే ముందు మీరు ఒకటి తెలుసుకోవాలి ఏంటంటే నోటిఫికేషన్ చూడండి ఒకసారి. నోటిఫికేషన్ వీడియో మన ఛానల్లో ఉంది, డిస్క్రిప్షన్లో ఇస్తా. చూసి ఏజ్ సరిపోతాయి ఇవన్నీ చెక్ చేసిన తర్వాత ఫీజు పే చేయండి. ఎందుకంటే అన్ని నోటిఫికేషన్లో కాదు ఇది. ఇది ముందే Aadhaar card number, phone number enter చేసి పేమెంట్ కట్టాలి వంద రూపాయలు, ఏ క్యాస్ట్ వారైనా సరే. ఈ వంద రూపాయలు కట్టిన తర్వాత మాత్రమే మీకు వాళ్ళు అప్లికేషన్ అనేది ఓపెన్ చేయడమే జరుగుతుంది అనమాట. సో కాబట్టి ఎవరైనా సరే ముందు అప్లికేషన్ పెట్టుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెక్ చేసుకోండి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్స్ ఇవన్నీ కూడా వాళ్ళ నోటిఫికేషన్లో తగ్గట్టు ఉన్నాయా లేవా, అండ్ అదేవిధంగా మీ జిల్లాలో మీరు కోరుకుంటున్న ఏరియాలో వేకెన్సీ ఉందో లేదో చెక్ చేసుకున్న తర్వాత ప్రొసీడ్ రండి. సో ఇక్కడ మీ యొక్క Aadhaar number, mobile number enter చేసి ప్రొసీడ్ టు పేమెంట్ మీద క్లిక్ చేయగానే ఇది డైరెక్ట్గా పేమెంట్ పేజ్కి అయితే వెళ్తుంది. అక్కడ మీ యొక్క డెబిట్ కార్డ్ లేదా యూపీఐ లేదా క్రెడిట్ కార్డ్ ద్వారా ఆన్లైన్లో పేమెంట్ అయితే చేయవచ్చు అనమాట. సో పేమెంట్ చేసిన తర్వాత మీకు పేమెంట్ సక్సెస్ అని చెప్పేసి ఈ విధంగా రావడమే జరుగుతుందన్నమాట. మనకు ఒక ట్రాన్సాక్షన్ ఐడి, అదేవిధంగా క్యాండిడేట్ ఐడి ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దాని ప్రకారంగా ఇది ఒక ఫామ్ అయితే వస్తుందన్నమాట. తర్వాత మళ్ళీ మీరు ఒకసారి ప్రింట్ అప్లికేషన్ ఫామ్ మీద కానీ లేకపోతే పేమెంట్ మీద కానీ వెళ్ళి ఆధార్ నెంబర్, మీ యొక్క date of birth, phone number enter చేయండి. సారీ, డేట్ ఆఫ్ బర్త్ అవసరంలో జస్ట్ మళ్ళీ మీరు పేమెంట్ పేజ్లోకి వెళ్ళి ఎంటర్ చేయగానే మళ్ళీ డేటా మీద క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా డేటా రావడమే జరుగుతుంది అనమాట. మీ యొక్క ఆధార్ నెంబర్ వస్తుంది. తర్వాత నేమ్ ఆఫ్ the student అనమాట. మీ యొక్క స్టూడెంట్ యొక్క పేరు అనేది మీరు యాజ్ పర్ ఆధార్ ప్రకారం జాగ్రత్తగా ఎంటర్ చేయండి. మీరు ఇప్పుడు ఎంటర్ చేసి ఎలా అయితే ఎంటర్ చేస్తారో ఫిఫ్త్ క్లాస్ టు టెన్త్ వరకు అదే ఉంటుందన్నమాట. సో కాబట్టి ఒకవేళ ఆధార్లో తప్పులుంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఏదైనా ఒక ఆధారం చేసుకుని దాని ప్రకారం ఎంటర్ చేసి తర్వాత ఆధార్ కార్డులో అయితే మాడిఫికేషన్ చేసుకోవచ్చు. తర్వాత name of the father name, ఇప్పుడు ఎవరైతే స్టూడెంట్ ఉన్నారో వాళ్ళ యొక్క తండ్రి పేరు, తల్లి పేరు కూడా ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇవి ఎంటర్ చేసేవి అనేది ఫైనలైజ్ అవుతాయి అనమాట. సో దాన్ని బట్టి మీరు జాగ్రత్తగా అయితే ఎంటర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ మీరు అంటే జెండర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి, పాప బాబా అని చెప్పేసి ఏదైతే సెలెక్ట్ చేసుకోండి. సో అంతే చెప్పా కదా ముందు ఫీజు కట్టడానికంటే ముందు అంటే ఫీమేల్ వాళ్ళకి ఎక్కడ ఉన్నాయి వేకెన్సీస్, మేల్ వాళ్ళకి ఎక్కడ ఉన్నాయని చెక్ చేసుకోండి అనమాట. సో తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది ఆటోమేటిక్గా మీరు ఫస్ట్లో ఇస్తారు కాబట్టి అదే వస్తుంది. తర్వాత నేటివ్ డిస్టిక్ అనమాట, మీ యొక్క జిల్లా ఏంటనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత క్యాస్ట్ కేటగిరీ, మీ యొక్క క్యాస్ట్ ఏంటో సెలెక్ట్ చేసుకోవాలి. సబ్ కేటగిరీ, ఇప్పుడు ఓసీ అనుకోండి, ఓసీలో ఏంటని చెప్పి వస్తుంది. మ్యాక్సిమం ఇది ఓసీ వాళ్ళకి లేదు, ఓన్లీ బీసీ వాళ్ళకి మాత్రమే ఉందన్నమాట. సో బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే నెక్స్ట్ బీసీఏనో, బీసీబీనో, బీసీసీనో, ఎస్సీనో, ఎస్టీనో పెడతాం. దాని సబ్ క్యాస్ట్ ఏంటనేది ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనమాట. సో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. తర్వాత మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అయితే ఇవ్వాలి. అప్లోడ్ అయితే అడగట్లేదు, జస్ట్ రేషన్ కార్డ్ నెంబర్ మాత్రమే అడుగుతుంది, అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో స్టూడెంట్ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోని ముందుగా స్కాన్ చేసి ఉంచుకొని అది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది.
తర్వాత అడ్రస్ కమ్యూనికేషన్ అనమాట. సో యొక్క మీ యొక్క అడ్రస్, మీ యొక్క జిల్లా ఏమిటి, మండలం ఏమిటి, విలేజ్ ఏంటి అనేది ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత డోర్ నెంబర్ అనేది మాన్యువల్గా మీరు టైప్ చేయాలి. తర్వాత స్ట్రీటు, మీ యొక్క ల్యాండ్ మార్క్ అనమాట. సో ఇవి ఏమైనా ఉంటే ఇవ్వండి, లేకపోతే సేమ్ మీ విలేజ్ నేమే కాపీ పేస్ట్ కొట్టేసేయండి. తర్వాత మీ యొక్క పిన్ కోడ్ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క మెయిల్ ఐడి, ఈమెయిల్ ఐడి ఇవ్వాలి. ఈమెయిల్ ఐడి అనేది ఆప్షనల్ అనమాట. ఖచ్చితంగా ఇచ్చినా ఇవ్వకపోయినా నో ప్రాబ్లం, ఆప్షనల్ కింద స్కిప్ చేసినా నో ప్రాబ్లం. తర్వాత స్పెషల్ రిజర్వేషన్ డీటెయిల్స్ అనమాట. ఇక ఇది జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి మీరు. Are you a child belongs to fisherman category, అంటే మీరు మత్స్యకార కుటుంబానికి చెందినవారా అని చెప్పేసి అడుగుతుంది. సో మీ క్యాస్ట్ బీసీఏ అగ్నికుల క్షత్రియ అయితే మస్ట్ అండ్ షుడ్గా మీరు ఒకవేళ మీ ఫాదర్ అనేది అంటే స్టూడెంట్ యొక్క ఫాదర్ వేటకి వెళ్ళినా వెళ్ళకపోయినా నైంటీ నైన్ పర్సెంట్ అందరూ కూడా మత్స్యకార కుటుంబానికి చెందిన వాళ్ళే కాబట్టి ఎస్ పెట్టండి, అప్పుడే మీకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. సో బీసీఏ వాళ్ళ గురించి నేను చెప్తున్నా. అండ్ మిగతా వాళ్ళు కూడా వేటకి వెళ్ళే వాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా ఎస్ పెట్టండి, ఎందుకంటే ఇదంతా కూడా ఫిషర్మ్యాన్కి సంబంధించిన అంటే ఎక్కువ ప్రిఫరెన్స్ వాళ్ళకి ఇస్తారనమాట. సో కాబట్టి కుదిరితే ఎస్ అని పెట్టండి. నెక్స్ట్ మీ పిల్లలు అనేది అనాథ అయితే కనుక ఎస్ పెట్టండి, లేకపోతే నో పెట్టండి. తర్వాత the annual income of parent is below thousand one lakh అంటున్నారు. అంటే మీ యొక్క తల్లిదండ్రుల యొక్క ఆదాయం అనేది లక్ష కంటే తక్కువ ఉంది ఎక్కువ ఉందని అడుగుతుంది. సో తక్కువ ఉంటే కనుక ఎస్ పెట్టండి. ఆబ్వియస్లీ వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా తక్కువ ఉంటుంది కాబట్టి ఎస్ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత are you physically challenged అని చెప్పి అంటుంది. మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అని అడుగుతుంది. హ్యాండిక్యాప్డ్ అయితే ఎస్ పెట్టండి, లేకపోతే నో సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత స్టడీ పర్టికులర్స్ అనమాట. అంటే మీరు అంతకుముందు ఇప్పుడు మీరు నాలుగు అయిపోయి ఐదులోకి వెళ్తున్నారు కాబట్టి మీరు అంతకుముందు చదివిన నాలుగో తరగతి మూడో తరగతి డీటెయిల్స్ అనమాట. ఏ సంవత్సరం కంప్లీట్ అయ్యింది, అది ఏ మీడియం, తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా, డిస్ట్రిక్ట్ ఆఫ్ స్టడీ కృష్ణా జిల్లాలో చదివారు, ఎక్కడ చదివారు, తర్వాత స్కూల్ నేమ్, మీరు చదివిన ఎంపీపీఆ ఏంటి స్కూల్ అయితే ఆ స్కూల్ నేమ్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ అంటే పరీక్ష రాయడానికి ఎగ్జామినేషన్ సెంటర్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ ఎగ్జామినేషన్ సెంటర్ డిస్ట్రిక్ట్ ఏంటి, కృష్ణా అయితే కృష్ణా సెలెక్ట్ చేసుకోండి. కృష్ణా సెలెక్ట్ చేసుకోగానే కృష్ణా జిల్లాలో ఉన్న ఎగ్జామినేషన్ సెంటర్లు చూపిస్తుంది అనమాట. నాలుగో మూడో ఎన్ని ఉంటాయి అన్ని వాటిలో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. అది సెలెక్ట్ చేసుకోగానే మనం choose admission, choose district for admission అంటే మనం ఏ జిల్లాలో అడ్మిషన్ కోరుకుంటున్నామని చెప్పేసి అడుగుతుంది. సో అది కూడా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకోగానే మనకి ఆటోమేటిక్గా అక్కడే చూపిస్తుంది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ మోపిదేవి సెలెక్ట్ చేశాను ఎగ్జామినేషన్స్కి, డిస్ట్రిక్ట్ కృష్ణా సెలెక్ట్ చేశాను. కృష్ణాలో ఫీ ఫీమేల్స్ అంటే మహిళలకి ఆడవాళ్ళకి మచిలీపట్నం ఒకటే ఉందన్నమాట. సో కాబట్టి మచిలీపట్నం ఒకటే చూపించింది. లేదు మగపిల్లలు అనుకోండి ఆ పులిగడ్డ అని చెప్పేసి ఇంకా చల్లపల్లి ఇవే ఉన్నట్టున్నాయి, సో అవి చూపిస్తాయి అనమాట. సో దాన్ని బట్టి అయితే మీరు వేకెన్సీస్ ఎక్కడ ఉన్నాయో చూసుకుని దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకోండి. సో ఇవన్నీ చూసుకున్న తర్వాత I declare that particulars అనగానే ఇక్కడ టిక్ చేసి మీరు ప్రివ్యూ మీద క్లిక్ చేయండి. ప్రివ్యూ మీద క్లిక్ చేయగానే మీ అప్లికేషన్ మొత్తం ఒకటికి రెండు సార్లు ప్రివ్యూ అయితే కనబడుతుంది. ఈ విధంగా ఇక్కడ మీ యొక్క ఫోటో, మీరు ఇచ్చిన డీటెయిల్స్ అన్ని కనబడతాయి. ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చెక్ చేసుకుని కిందలో ఉన్న సబ్మిట్ బటన్ క్లిక్ చేయగానే మీకు అప్లికేషన్ సబ్మిట్ అయితే అయిపోతుంది అనమాట. ఇలా ఈ విధంగా మీరు M J P B C welfare fifth class and inter admissions కింద అప్లై చేసుకోవచ్చు. ఇంటర్ కూడా సేమ్ ఇదే ఉంటుంది, కానీ జస్ట్ డిఫరెన్స్ ఏంటంటే మనం ఇక్కడ గ్రూప్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇంటర్లో మాత్రం ఎంపీసీ, బైపీసీ, సిఈసీ అని గ్రూప్ సెలెక్ట్ చేసుకుంటాం అంతే అనమాట. సో ఈ విధంగా మీరైతే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. మీకు అప్లికేషన్ పెట్టుకోవడంలో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏమైనా ఏమైనా ఇబ్బంది ఉన్నా కానీ మన కింద డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. సో దాన్ని నేను మీకు ఏమైనా సపోర్ట్ ఇవ్వగలుగుతా. లేదు మీరు మా సైడ్ నుంచి అప్లై చేయించుకోవాలనుకున్నా కానీ ఆ పేమెంట్ ఏదైతే ఉందో ఆన్లైన్ పే చేయాల్సిన పేమెంట్ అండ్ మా ఛార్జెస్ అన్నీ కలిపి మీరు ఫోన్పే చేసినా నేను మీకు ఆన్లైన్ అప్లికేషన్ చేసి ఇవ్వగలుగుతాను అనమాట. Thanks for this watching. ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం మన కోటి మీ సేవ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి.